బారుక్ హషేం, హల్లెలూయా. అందరికీ Yahshua Messiah ఘనమైన నామములో మీ అందరికీ షలోం. నీ త్రోవలను ఆయన సరాలం చేయును. మహాజ్ఞాని అయిన సొలొమోను గారు జ్ఞానం వలన కలుగు వివిధమైనటువంటి ప్రయోజనం గురించి వివరిస్తూ ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన నీ త్రోవలు సరాలం చేయాలి అంటే నీవు నేను చేయవలసినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పనులున్నాయి. అవి మొట్టమొదటిగా నీ ప్రవర్తన అంతటి యందు కూడా ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోవాలి. దేవుని మార్గంలో నువ్వు నడవాలి. కుడికి కానీ ఎడమ కానీ నువ్వు తొలగిపోకుండా జాగ్రత్తగా నడుచుకోవాలి. యథార్థవంతుడుగా నీవు జీవించాలి. ప్రియ నేస్తమా, సహోదరుడి సహోదరుడా, నీ జీవితము సరాలం చేయబడాలంటే నీవు పరసంబంధమైన జ్ఞానమును పొందుకోవాలి తప్ప ఈ లోకానుసారమైన జ్ఞానమును నువ్వు పొందుకోకూడదు. కాబట్టి పరలోక సంబంధమైన జ్ఞానము సమాధానకరంగా ఉంటుంది, అది మృదువుగా ఉంటుంది. కాబట్టి అది కనికరముతోనూ మంచి ఫల.